ఏదైనా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుడికి ఎప్పుడు గుర్తొస్తుంది అంటే, ప్రజలకు ఎప్పుడు గుర్తుంటారు అంటే వాళ్ళు చేసే యాక్టివిటీని బట్టి ఉంటుంది. సైలెంట్గా ఉంటే ఎప్పుడు ఎవరికీ తెలియదు. అక్కడ ఏదో యాక్టివిటీ, అది వైలెన్స్ రూపంలోనూ ఇంకో రూపంలోనూ ఉండాలి. ఆ హడావుడు ఉంటేనే నాయకుడి గుర్తింపు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్లను ఎందుకంటారు? ప్రతిదానికి వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు. ఇప్పుడు చాలామంది వైసీపీలో ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్లుగా ఉన్నవాళ్ళు జనసేనలోకి వెళ్ళిన తర్వాత గ్లాస్ పట్టుకున్న వెంటనే సైలెంట్ అయిపోయారు. ఏంటి దీనికి కారణం అనే చర్చ అయితే నడుస్తుంది. ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే రోసయ్య, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఇలాంటి వాళ్ళందరూ జనసేనలో చేరారు, Janasena తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీపై పెద్దగా విమర్శలు చేయకపోయినా ఆ పార్టీ వ్యవహారాలు నచ్చలేదు అన్నారు. అయితే జనసేనలోకి వచ్చిన వారు కూడా ఇప్పుడు వచ్చి కూడా సైలెంట్గా ఉన్నారు. ఇదే అర్థం కావట్లేదు. మొన్న మధ్యన Janasena ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బాలినేని కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముందు ముందు చెప్తాను అసలు ఏం జరిగిందో, ఎంతెంత దోచేశారు, ఎంతెంత చేశారు, మొత్తం బయట పెడతానన్నారు. మళ్ళీ మరి ఎందుకో సైలెంట్ అయిపోయారు. అలాగే సామినేనికి ఎన్టీఆర్ జిల్లా Janasena అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు. కానీ ఆయన ఎక్కడా కనిపించట్లేదు, ఆయన వాయిస్ కూడా పెద్దగా వినిపించట్లేదు. అలాగే బాలినేని కూడా, ఆయన కూడా చాలా పెద్ద నాయకుడు, మంత్రిగా కూడా చేశారు. ఆయన కూడా ఎక్కడ పెద్దగా పెద్ద విప్పట్లేదు, బయటకు వచ్చి ప్రెస్ మీట్లు కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఇక రోసయ్య దొరబాబుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మరి వీరికి జనసేనలో స్కోప్ లేదా, లేక వారికి జనసేనలో ఇస్తామన్న హామీలు నెరవేరలేదా, లేదంటే Janasena వాళ్ళని కొన్ని రోజులు మ్యూట్లో పెట్టిందా? ఇదే ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా మొన్నటి వరకు వైసీపీలో చాలా వైలెంట్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు జనసేనలోకి వెళ్ళిన వెంటనే ఎందుకు సైలెంట్ అయిపోయారు అనే చర్చ అయితే జోరుగా సాగుతోంది.